అలాగే రైతులకు అంత పెద్దపీట వేసి గతంలో ఎన్నో ఎన్నడూ కనీ విని ఎరుగని రీతిలో ఫార్మర్కు విత్తనం నుంచి విక్రయం దాకా మార్కెట్ వరకు ప్రతి చోట చేదోడుగా హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ ఐదేళ్లలోనే దాదాపు ఇరవై ఏళ్ల డెవలప్మెంట్ తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఐదేళ్ల తర్వాత ఒక్కసారిగా గత ఎన్నికల్లో ఫలితాలు అందరికీ తెలుసు. ఈ కొత్త ప్రభుత్వం కూటమి పేరుతో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటింది. పదిహేను నెలల నెలల్లోనే మొత్తంగా ఐదేళ్లలో నిర్మించిన ఒక వ్యవస్థల పరంగా కానీ లేదా అన్ని వర్గాల సంక్షేమం రీత్యా కానీ వాళ్ళ సాధికారతను పెంచే దిశగా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వేసిన చేసిన మార్పులన్నింటినీ విధ్వంసం చేసి ఈరోజు ఒక అరాచకం మాత్రమే ఉందనడానికి ఎక్కడ తగిలినా అది విద్య కావచ్చు, వైద్యం కావచ్చు. ఇప్పుడు తాజాగా మనం ఏ ఇష్యూ గురించి అయితే మాట్లాడుతున్నామో రైతాంగానికి వ్యవసాయానికి సంబంధించిన సమస్య కావచ్చు. అసలు ప్రభుత్వం అనేది లేదు, అరాచకం తప్ప, లేదా మాఫియా అరాచకాన్ని ఆసరాగా చేసుకొని మాఫియా ముఠాల రాజ్యం నడుస్తుంది. ఎక్కడ సంక్షోభం లేకపోయినా సృష్టించి దాంట్లో ఏ రకంగా కమిషన్లు దండుకోవాలా, ఆర్టిఫిషియల్ క్రైసిస్ క్రియేట్ చేసైనా అన్నదానికి ఏదైనా ఒక ఉదాహరణ చక్కటిది చెప్పాలంటే ఇప్పుడు యూరియా ఫర్టిలైజర్ ఇష్యూ రాష్ట్రంలో తలెత్తింది. ముఖ్యమంత్రి మాటల్లోనే చెప్తున్నాడు యూరియాకు సమస్య లేదు, కావాల్సినంత ఉందని. అండ్ సాగురీత్యా చూస్తే వంద ఎకరాలకు సాగు కావాల్సింది అరవై ఎకరాలు కూడా కాల, అంటే సిక్స్టీ పర్సెంట్ కూడా లేదు. ఏది సమయానికి అందకపోవడము, దానికి తోడు ప్రకృతి దీన్ని కూడా తోచి వర్షాలు అయితే విపరీతంగా పడినా వర్షాలు ఎక్కువయ్యో అతివృష్టి అనావృష్టి వల్ల రెండు దెబ్బలు పడి రైతాంగం కునారిల్లిపోయింది. ఉన్నంతలో ఏదన్నా వ్యవసాయం చేసుకుందామంటే దానికి అవసరమైన ఇవి విత్తనం కానీ ఎరువులు కానీ అవి సమయానికి దొరకట్లేదు. ఎక్కడైతే గవర్నమెంట్ రోల్ ఉందో, ప్రభుత్వం దాని పాత్ర అవసరమో అక్కడ పూర్తి చేతులు ఎత్తేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. దానికి నేను ఇంతకుముందు చెప్పినట్టు ఉదాహరణగా ప్రత్యక్ష సాక్ష్యం వచ్చి ఎరువుల కొరత. ఈ ఎరువుల కొరత లేదని ముఖ్యమంత్రి చెప్తున్నాడు, కానీ క్యూలు అయితే ప్రతి డిపో దగ్గర లేక ఆ కొనుగోలు కేంద్రాల దగ్గర పొద్దున్న నుంచి రాత్రి వరకు దాని చుట్టూ కాళ్ళు అరిగేట్టు తిరుగుతున్నారు. పద్నాలుగుకు ముందు ప పంతొమ్మిదికి ముందు ఉన్న పరిస్థితి అప్పుడు ఫోటోలు చూసేవాళ్ళం, చెప్పులు వరుసగా క్యూలో ఉండేటివి, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు ఎరువు అని, రాత్రి వరకు ఉండాల్సి వచ్చేది, కాళ్ళు అరిగేట్టు తిరగాల్సి వచ్చేది. సేమ్ అదే పరిస్థితి మళ్ళీ వచ్చింది.
మరి కొరత లేదని నువ్వు అంటున్నావు, సాగు జరగట్లే అను కా జరగాల్సినంత, మరి ఎక్కడికి పోయినా ఎరువులు అంటే వీళ్ళే అక్రమ నిల్వలను పెంచి బ్లాక్ మార్కెటింగ్ అనేదాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. వీళ్ళంటే ఎవరు? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు, వాళ్ళు కార్యకర్తలుగా పిలుచుకునేవాళ్ళు, ఇంకా వాళ్ళ మీద డిపెండ్ అయి పెరిగిన ఈ అక్రమ వ్యాపారులు వీళ్ళు. ఇది ఈరోజు మాఫియా రూలింగ్ నడుస్తుంది. ఎక్కడ ఏ డిపో దగ్గర చూస్తే ఏ పరిస్థితి ఉంది అని మొన్న కూడా వరుసగా మనం ఎత్తి చూపుతున్నాం. ఇప్పటికే ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టాం, ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకొచ్చాం, రైతులు కూడా రోడ్డు ఎక్కుతున్నారు. వాటన్నిటి ఫలితంగా మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చి ఏం చేశాడంటే, మీ రైతులు రైతుల్లాగా ఉండండి, రాజకీయాలు చేయొద్దని హెచ్చరించాడు. ఎవరన్నా ప్రశ్నిస్తే మిమ్మల్ని బొక్కలో వేస్తామని కూడా అన్నాడు. బొక్కలో వేస్తామనే మాటే వాడాడు. అది ఈరోజు ఇక్కడ పరిస్థితి. పేద ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. మీరంతా ysrcp వాళ్ళు ముద్రేసి వాళ్ళను పోలీసులు పట్టుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. ఈ దశలో ఏం చేయాలి అని అంటే ఈ వాయిస్ గట్టిగా వినిపించాలి. రాష్ట్రంలో రైతాంగం ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్య ఇదే కాదు, కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ఇది లేకపోతే క్రాప్ ఇన్సూరెన్స్ ఇష్యూ ఉంది, అలాగే లాస్ట్ క్రాప్ నష్టపోయిన దానికి ఇంతవరకు ఇన్పుట్ సబ్సిడీ రాలేదు, మద్దతు ధరలు లేవు. మొన్న కర్నూలు అంతకుముందు మిర్చి, పొగాకు, మామిడి జగన్మోహన్ రెడ్డి గారు అడుగు వేసి బయటకు వస్తానన్నప్పుడు హడావుడిగా కేంద్రానికి ఒక లెటర్ రాయడం, ఇంకా యుఎన్ఓకు రాయట్లే, రేపు అది కూడా మొదలు పెడతారనుకుంటా, అంతర్జాతీయ దానికి కూడా యుఎన్ఓకు రాసి ఏదో వాళ్ళ బాధ్యత అయినట్టు. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? నువ్వు రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము నువ్వేం చేయాలి? ఇమ్మీడియట్ సమస్య రాగానే వాళ్ళు పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాలి, ఏ రకంగా ఆదుకోగలను, బియాండ్ our limits అయితే ఎస్ ఇంతవరకు మీకు చేదోడు వాదుడుగా ఉంటాం అని చెప్పాలి. చేయగలిగితే తాను ముందుండి తీసుకుని, రాష్ట్ర ప్రభుత్వం చేయలే పని ఒక ఇండివిజువల్ రైతు ఎట్లా చేస్తాడు? నీకుంటుంది, నీకున్న వనరులు యూజ్ చేసుకొని స్టాక్ పెట్టవచ్చు, కొంతకాలం మూవ్ చేయొచ్చు, లేదా నష్టాన్ని భరించే శక్తి ఉంటుంది కొంతవరకు. నువ్వు ఆ ప్రయత్నం ఏదైనా చేసావంటే అది చేయట్లేదు. మద్దతు ధరలు ఎక్కడా లేవు, గాలికి వదిలేశారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే హడావుడిగా ఏదో ఒకటి అనౌన్స్ చేసేయడం, ఎక్కడైనా మద్దతు ధర ఇవ్వకపోతే మిమ్మల్ని కొడతామని చెప్పి వాళ్ళు ఎవరో కొనేవాడిని బెదిరించడం. నిన్న ఉల్లి కూడా మన ysrcp నాయకులు ఆ మార్కెట్కి వెళ్తే హడావుడిగా ఆ రోజు మూడు వందలు రెండు వందలు కూడా పోవట్లే, అలాంటి దాన్ని పన్నెండు వందలు రెండు వేలు అయితే తప్ప గిట్టుబాటు కాదు. అంతకుముందు ఐదు వేలు ఆరు వేలు ఇరవై వేలు కూడా పోయిందని అన్నారు అప్పట్లో గతంలో. అలాంటిది పన్నెండు వందలకు కొంటామన్నారు. అది కూడా సరిపోదని రైతులు మొత్తుకుంటున్నా పన్నెండు వందలకు కొంటామని మెల్లగా ఒక రెండు మూడు రోజుల తర్వాత ఒక కొనుగోలు కేంద్రం అని ఓపెన్ చేశారు. I think అది మూతపడి ఉంటుంది ఇప్పటికీ, లేదా దాంట్లో ఒక ఐదు వందల టన్నులు వెయ్యి టన్నులు కొనింటారు, చేతులు దులుపుకుంటారు. జస్ట్ ప్రెషర్ పడినప్పుడు కన్సలేషన్ లాగా ఏదో చేస్తున్నారు.
సో ఎక్కడ రాష్ట్రంలో రైతులను పూర్తి గాలికి వదిలేశారు, వ్యవసాయాన్ని గాలికి వదిలేశారు. పైగా ఉచిత సలహాలు ఇస్తున్నాడు. ఇప్పుడు సమస్య వచ్చి యూరియా అంటే యూరియా ఎక్కువ తింటే మీకు క్యాన్సర్ వస్తుంది జాగ్రత్త.